Right sir, right sir. Okay sir, thank you.
రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రసాద్ గారు, కామాక్షి ట్రేడర్స్ ప్రసాద్ గారు. ఇంకొక మూమెంట్.
Okay sir.
Fertilisers అందరూ కూడా చెందుతున్నారు. ఈ రోజున విత్తన సంస్థలు ఉన్నాయి. ఈ రోజు ఒకటో రెండో సంస్థలు గుత్తాధిపత్యంలో ఉన్నాయి. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇలిటరేట్గా ఉన్నటువంటి రైతు దగ్గర నుంచి లిటరేచర్ ఉన్నటువంటి ఫార్మర్ దగ్గర వరకు కూడా ఈ రోజు కూడా ట్రెడిషన్గా బొత్సు వీరాస్వామి గారు ఈ మందు కొట్టమంటే కొట్టే పరిస్థితి ఉంది. జాలరావు గారు చెబితే ఏ కంపెనీ యూరియా వాడమంటే యూరియా వాడే నమ్మకం ఉంది. అందుకని ఈ రోజున మన ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా ట్రెడిషన్ వృత్తినే ఫాలో అవుతున్నారు. విత్తనాలు కొనాలంటే మన సీడ్స్ సప్లై చేసే వాళ్ళని నమ్మి కొంటున్నారు. దీంట్లో ఇబ్బందులు పాలవుతున్నారు రైతులు. దయించి మనకు కావాలని మనందరం కూడా వ్యాపార పరంగా లాభాలు అనేవి ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. నాణ్యమైన విత్తనాల్ని మన ప్రాంత రైతులకి అందించే దాంట్లో అందరూ కూడా సీడ్స్ ఫలానా నుంచి నాకేం సంబంధం లేదు, కానీ ఒక విషయం చెప్తున్నా, విత్తనాలు అనేది ఆరిజిన్. పుట్టుక బాగుంటే పంట బాగొస్తుంది. ఆ పుట్టుకకి నాంది పలికే విత్తనాల దగ్గర దయించి స్వార్థం లేకుండా నిస్వార్థమైనటువంటి సీడ్ అందించండి. ఎందుకంటే కొన్ని వేల మందికి అన్నం పెట్టి అన్నదాతల కళ్ళ నిమ్మడ నీళ్లు మన జీవితానికి సోపానం కాదు, మన శాపంగా పరిణమించే పరిస్థితి వస్తుంది. కాబట్టి నాంది పలికే విత్తనంతో మొదలయ్యే వాళ్ళ యొక్క జీవితంలో విత్తనాలు అనేవి వృద్ధి చేసిన విత్తనాలని దయించి అందించండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విత్తన రైతు సప్లయర్స్ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. మీరు ఇంకొక దగ్గర ఎవరో దగ్గర కొంటున్నారు, కొనే ముందు ఒకటికి 2 సార్లు పరీక్షించి మంచి విత్తనాలని కొని రైతులకు అందించండి అని చెప్పి కావలి నియోజకవర్గ వ్యాపారస్తులందరినీ కూడా తెలియజేస్తున్నా. రాబోయే కాలంలో ఇది రైతు రాజ్యం, తప్పకుండా ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్ కానీ టయానికి అందించేటువంటి దాంట్లో నిరంతరం కూడా ఒక రైతు బిడ్డగా నేను కూడా బాధ్యత తీసుకుంటాను. ఏ ఒక్కరోజు ఏదన్నా ఇబ్బంది అంటూ వస్తే మీ కంపెనీల పరంగా ఏదైనా సమస్యలున్నా నా దృష్టికి తీసుకురండి. అవకాశం ఉన్నంత వరకు నేను కూడా మీతో తోడుగా నడిచి మన కావలి రైతులన్నిటికీ అన్ని విధాలా చేసేదాన్ని చూస్తా. నీళ్లు ఇవ్వటం అంటూ జరిగితే మీ అందరి జీవితాల్లో ఇప్పుడు ఒక పంటకే మీరు మందు అమ్ముతున్నారు, రేపు 2 పంటలకి మీరు ఇదే షాపుల నుంచి అమ్మే పరిస్థితి వస్తుంది. అందరం కూడా మనకు కావాలని బాగు చేసుకుందాం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, తప్పకుండా కావలి అభివృద్ధిలో మిమ్మల్ని అందరినీ కూడా పాలు పంచుకోమని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, కావలి ఒక ప్రశాంతానికి నిలయం, కావాలంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, అటువంటి వాతావరణం కొంత కొంత ఇటీవల కాలంలో కలుషితమైంది. దీన్ని అన్నింటినీ అరికట్టే దాంట్లో ఒక్కొక్కటి కూడా మేము కూడా చేసుకోబోతున్నాం. ఏదన్నా మా సైడ్ కూడా పొరపాటున్నా ఎప్పుడూ ఒక బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. ఏదన్నా పొరపాటు చేస్తే డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి చెప్పండి అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిసి కావాలని అభివృద్ధి చేసుకుందామని కూడా తెలియజేస్తూ, బొత్స వీరాస్వామి గారు సేవ చేసే కార్యక్రమంలో ఒక మాట అన్నాడు. తప్పకుండా రాజకీయ నాయకుడిగా మేము సేవలేకంటూ వస్తే మా జోబీలో ఖాళీ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. మేము చేసే దానం చెప్పుకోము, మీరు చేసే చెప్పుకోవడం జరుగుతుంది. మీకు మాకు తేడా అదే. మేము ఒక్క బోర్డు వేయించుకుంటే ఆ సంవత్సరంలో 600 బోర్డులు లేస్తాయి. ఒక్క గుడికో చందా ఇచ్చామని పబ్లిసిటీ.